నమస్తే, welcome to Rocket News. ఒకప్పుడు ఊపింది ఫ్యాను, ఇప్పుడు టోటల్గా మారింది సీను. ఇది ప్రస్తుత వైసీపీ పరిస్థితి. ఏంటి అసలు ఫ్యాను ఊపడం ఏంటి, ఇప్పుడు పరిస్థితులు మారడం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, why not one seventy five, why not Pulivendula, మరో ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాము మేమే, నేనే అధ్యక్షుణ్ణి, నేనే రాజు, నేనే మంత్రి, ఇటువంటి వ్యాఖ్యలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. మరి గడిచిన ఐదేళ్ళు కూడా పార్టీ కార్యాలయం ఏదైతే నడిచిందో తాడేపల్లి ప్యాలెస్ వద్ద, దానికి టులెట్ బోర్డుని పెట్టడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
అంటే నేనే ఉన్మాది, నేనే మూర్ఖుణ్ణి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఐదేళ్ల పరిపాలన, మరి ఆయనకి ఈ పరిస్థితి వచ్చిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పద్నాలుగేళ్ల పార్టీ, ఏది ప్రతిపక్షంలో ఉంది, అధికార పక్షంలో ఉంది. ఐదేళ్ళు నిన్నటిదాకా అధికార పార్టీ ఇవాళ ఏమైపోయింది అంటే ఒక ఓటమి పార్టీ అడ్రస్ గల్లంత అయిన పరిస్థితి. ఇప్పుడు ఓటమిలో నిలబడిందే పార్టీ. ఇవాళ ఎవరి సమర్థత అయినా ఎవరి సత్తా అయినా అధికారం ఉన్నప్పుడు తెలిసేదేముంది, ఓడిపోయినప్పుడే నిలబడ్డాడు వాడు నాయకుడు అనమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వ పటిమ ఏ పార్టీతో వాళ్ళ పార్టీ వాళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళ కుటుంబానికి తెలిసిపోయిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏంటి, అతను ఉనికి గల్లంతైన పరిస్థితి. ఇప్పుడు ఫ్యాను సీను అన్నావు ఇందాకేంటి, అసలు ఫ్యాన్కి సీన్ ఉందా అంటే నూట యాభై ఒక్క సీట్లతో మరి గిర్రు గిర్రున తిరిగిన ఫ్యాన్ ఇవాళ డస్ట్బిన్లో ఎందుకు పడింది? నేల విడిచి సాము చేశారు. పవర్ ఉంది కదా అని చెప్పి కళ్ళు నెత్తికెక్కితే జనమే ఆ కళ్ళు కిందకి దించారనమాట. ఇప్పుడు ఇవాళ టూలెట్ బోర్డా, తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి టూలెట్ బోర్డు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే అసలు మనం చూసాము అక్కడ ఎలక్షన్ రిజల్ట్ రాగానే ఏలూరులో పార్టీ కార్యాలయం పీకేశారు.
అవును.
అసలు మొత్తం అన్ని చోట్ల ఒక చోట కార్యాలయం అనంతపురంలోనో ఎక్కడో రెస్టారెంట్కి ఇచ్చారు అద్దెకి. ఎందుకంటే ఇక ఈ పార్టీకి భవిష్యత్తు లేదు, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే నట్టేట్లో చిడతలు కొట్టినట్లే. ఆయన కుటుంబానికే న్యాయం చేయలేనాడు, ఇవాళ మా కుటుంబాలకి ఏం న్యాయం చేస్తాడు? నాయకుల్లో అదే, కార్యకర్తల్లో అదే. ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి బ్లండర్ మిస్టేక్ తల్లిని గౌరవాధ్యక్షురాలుగా తీసేయటం, విజయమ్మని ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా తీసేసి తనను తాను శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకోవడం. అసలు ఏ పార్టీకైనా శాశ్వత అధ్యక్షుడు ఉంటాడా? ఇందాక నువ్వు అన్నావు ఇంట్రోలో ఏంటి, నేనే రాజు, నేనే మంత్రి, నేనే ఉన్మాది, నేనే మూర్ఖుడు. అది కనపడుతోంది. ఒక ఉన్మాదం కనపడింది, ఒక మూర్ఖత్వం కనపడింది. ఇప్పుడు రాజకీయ పార్టీ అంటే ఒక డిబేట్ జరగాలి, దానికి గ్రామ స్థాయి నుంచి నీకు మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఒక కార్యవర్గాలు ఉండాలి. ప్రతి సంవత్సరం నీకు అక్కడ ఒక మహానాడో ఒక ప్లీనరీయో జరుపుకోవాలి. రెండేళ్లకు ఒకసారి ఎన్నికలు జరపాలి. పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం అంటారు. ఇప్పుడు ఇవాళ బీజేపీ మరి నాలుగు దశాబ్దాలుగా సంస్థాగతంగా ఇంత బలంగా ఎందుకుంది? దానికి ఒక బేస్ ఉంది. ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్, ఏబీవీపీ, ఇది విద్యార్థి పరిషత్. అంటే నీకు విద్యార్థి దశ నుంచే బీజేపీ భావాల వైపు ఆకర్షింపజేసుకోవటం, తర్వాత తర్వాత వాళ్ళు నాయకులుగా ఎదగడం, ఇప్పుడు పార్టీ ప్రముఖులుగా మారడం. తెలుగుదేశం పార్టీ రెండు ఒకే వయసు దగ్గర దగ్గర, ఏది బీజేపీ ఎంతో ఇది కూడా అంతే. ఇది ఇవాళ నాలుగున్నర దశాబ్దాల చరిత్ర. ఎన్నిసార్లు ఎన్నికల్లో ఇవి పోటీ పడ్డాయమ్మా? ఇప్పుడు బీజేపీ దేశంలో ఇద్దరే ఎంపీలు ఒకప్పుడు, ఎవరు? వాజ్పేయిను ఇక్కడ జంగారెడ్డి. అక్కడ ఉత్తర భారతదేశంలో ఒకటే గెలిచింది, దక్షిణ భారతదేశంలో ఒకటే గెలిచింది. హనుమకొండ నుంచి జంగారెడ్డి పివి నరసింహారావు మీద గెలిచాడు. అంటే ఇద్దరు ఎంపీలతో ఉన్న బీజేపీ వరుస పెట్టి నీకు మూడు సార్లు ఎలా గెలిచింది? N D A, Modi one point O, Modi two point O, ఇప్పుడు మోడీ త్రీ పాయింట్ ఓ. సంస్థాగత బలం, పార్టీ పునాదుల నుంచి పటిష్టంగా ఉంచిన ఆ బీజేపీ సిద్ధాంతాలు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వెన్నెముకగా నిలబడటం కావచ్చు. తెలుగుదేశం పార్టీ అంతే కదా. ఇప్పుడు నాలుగున్నర దశాబ్దాల తెలుగుదేశం చరిత్రలో ఇవాళ పది ఎన్నికలు పోటీ చేస్తే ఆరు గెలిచింది, అంటే నాలుగే ఓడిపోయింది. అంటే ఇప్పుడు మూడు ఎన్నికలు ఎన్టీఆర్ గెలిపించాడు, ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు. మూడు ఎన్నికలు చంద్రబాబు గెలిపించాడు. అంటే ముప్పై ఏళ్ళుగా చంద్రబాబు ఇవాళ పార్టీ అధ్యక్షుడిగా ఆ పార్టీకి వేసిన బేస్, బీజం పెట్టింది, మొక్క నాటింది ఎన్టీఆర్. ఇవాళ ఒక ఒక పెద్ద తోటగా, తోటమాలిగా చంద్రబాబు ఆ పార్టీని ఎలా సంరక్షించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు కార్యకర్తల సంక్షేమ నిధి అని ఒక నూట నలభై కోట్లు కార్యకర్తలకి పంచిపెట్టారు. ఆర్థిక సాయమో, చదువో, ఉద్యోగమో, వివాహమో, ఇల్లో.
కార్యకర్త నీ జెండా మోసినందుకు నువ్వు కార్యకర్తకి ఏమిచ్చావు? జగన్మోహన్ రెడ్డి నిన్నేమంటాడు? కరోనా వల్ల కార్యకర్తలు పట్టించుకోలేకపోయాను, ఇప్పుడు టూ పాయింట్ ఓ వస్తుంది మంది, అప్పుడు మొత్తం కార్యకర్తలే అంటున్నారు. నమ్ముతారా? ఇప్పుడు తల్లే నమ్మనప్పుడు వీళ్ళెందుకు నమ్ముతారు? సొంత చెల్లెళ్ళే ఇతను ఓటై బాగానే పిలిపించారు కన్నీళ్లతో. కొంగు చాచి ఓట్లు అడుగుతున్నాం, మా అన్నకు మాత్రం ఓటేయబాకండి, ఎవరినైనా గెలిపించుకోండి అన్నారు. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎందుకింత నమ్మకాన్ని కోల్పోయాడు అంటే అతని మూర్ఖత్వం, అతని ఒంటెత్తు పోకడలు. అరే నువ్వు పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటావు. అసలు ఎవరిదన్నా ఒక మాట వినిపించుకోవటము, చర్చించటము, సమీక్షించటము. ఇప్పుడు ఓడిపోయి ఇన్ని నెలలు అయింది కదా, ఎన్ని నెలలు? పది నెలలు. అసలు ఏమన్నా సమీక్ష చేశాడా? ఏమన్నా తప్పులు ఒప్పుకున్నాడా? నా నిర్ణయం ఇది తప్పు అని క్షమాపణ చెప్పాడా? ఏ చెబితే తప్పేంటి అంటే పార్టీ అన్న తర్వాత, నాయకుడు అన్న తర్వాత తప్పులు చేస్తారు, ఆ తప్పులను ఒప్పుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదురా ఎక్కడ తగ్గాలో తెలియాలంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి తగ్గటం తెలియదా? తగ్గేదేలే. ఇప్పుడు ఇవాళ నీకు తగ్గటం తెలియకపోతే ఇక నువ్వు నెగ్గలేవు జీవితంలో, నువ్వు నెగ్గలేవు. నువ్వు నెగ్గాలంటే ముందు తెలుసుకోవాలి, ఇక్కడ తగ్గాలి అక్కడ నెగ్గాలి అనేది నీకు తెలియకపోతే ఎలా? అదే ఈ మూర్ఖత్వం ఏంటి, మొండి పట్టుదల ఏంటి? ఇప్పుడు మొండివాడు రాజు కన్నా బలవంతుడు అంటారా? మూర్ఖుడు ఇవాళ ఏంటి ఒక పార్టీని ఎలా నడపగలడు? ఇప్పుడు షర్మిలకు ఆస్తులు ఇస్తే తప్పేంటమ్మా? షర్మిలను పిలిపించి, షర్మిల భర్త బ్రదర్ అనిల్ని పిలిపించి, ఆమె పిల్లలు ఆ ఇద్దరిని పిలిపించి, నాది తప్పు, ఈ ఆస్తి నాది కాదు, నేను కేవలం ధర్మకర్తను మాత్రమే. వాళ్ళ అమ్మాయి చెప్తోంది విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి కేవలం దానికి సంరక్షకుడు మాత్రమే, నలుగురు మనవ సంతానానికి సమాన ఆస్తి మా పెద్ద ఆయన ఆజ్ఞ. ఎవరు వాళ్ళ పెద్ద ఆయన? రాజశేఖర్ రెడ్డి ఆజ్ఞ. ఏం చేసుకుంటారు ఈ ఆస్తి? ఇప్పుడు నీకేమన్నా ఒక పది మంది పిల్లలు ఉంటే ఎన్టీ రామారావు లాగా ఇప్పుడు ఆయనకు పదో ఏమంటారు, బాలకృష్ణ, హరికృష్ణ, సాయికృష్ణ, జయశంకర్ కృష్ణ అందరికీ చక్కగా పంచిపెట్టాడు. పది మంది పిల్లలు ఉన్న ఎన్టీఆర్ ఆయన ఆస్తులను అంత చక్కగా పంచిపెట్టి ఇవాళ పిల్లలంతా ఇవాళ కలిసికట్టుగా ఎన్టీఆర్, మరి ఇవాళ ఎన్టీఆర్ని ఇంత అగ్రస్థానంలో నిలబెట్టి ఇప్పటికీ ఆయన చనిపోయి ఎన్నేళ్ళు అయిందమ్మా? పాతికేళ్ళు అయినా కూడా ఇప్పటికీ మరి ఆయన్ని జనం ఇలా చెప్పుకుంటున్నారంటే నీ పరిస్థితి ఏంటి? ఆ రోజు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా ఏమని చెప్పావు?
అందరిళ్లల్లో మా నాన్న ఫోటో ఉంది, మా నాన్న ఫోటో పక్కన నా ఫోటో పెట్టుకునేలా చేస్తానన్నాడు. అరే నీ తల్లే నీ ఫోటో నేలకేసి కొట్టింది, నీ చెల్లెళ్ళు అసలు నీ ఫోటో అనకూడదు మనం ఆ మాట. ఇంత రోత పుట్టిపోయావే, ఇంత రోతేసిపోయాడే ఎవరికి? రక్త సంబంధీకులకు, కుటుంబ సభ్యులకు కొరగానాడు. మరి ఏం చేస్తాడు ఈ రాష్ట్రానికి? To-let board పెట్టుకోక. To-let board ఎందుకు పెట్టారండి అంటే నేనేం చెప్తాను, To-let board ఆయన పెట్టుకోవటం కాదు, జనం పెట్టారు. ఇవాళ ఆ పార్టీకి పదకొండు సీట్లు ఇవ్వడం ద్వారా జనమే To-let board తగిలిచ్చేశారు. To-let board ఇప్పుడు పదకొండు ఇచ్చారు కదా, శాసనసభకి వెళ్ళొచ్చుగా. ఆ పదకొండు మందితో అసెంబ్లీకి వెళ్లకుండా జగనే తన to-let board తను పెట్టుకున్నాడు అనమాట. ఇవాళ ఇక ఆ పార్టీలో ఇక ఎవరు నువ్వు to-let board పెట్టినా ఇక అద్దెకు కూడా ఎవరు రారనమాట. ఎందుకంటే ఆ పార్టీ అతనిది కాదు, దొంగిలించిన పార్టీ. ఎవరి దగ్గర దొంగతనం చేశాడు? శివకుమార్ది ఆ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ లేడు, అది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్. ఇది మనం చెప్పేది కాదు, వాళ్ళ చెల్లే చెప్తుంది కదా, వైఎస్ఆర్ కూతురే చెప్తుంది. ఆ పార్టీలో అసలు వైఎస్ఆరే లేడు. ఆ పార్టీలో ఎస్ అంటే సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి అనో ఏదో చెప్పింది సజ్జల రామకృష్ణారెడ్డి. ఎక్కడున్నాడు? విజయసాయిరెడ్డి వెళ్ళిపోయాడు, ఇంకా వాళ్ళిద్దరు ఉన్నట్టున్నారు. ఎవరు? సుబ్బారెడ్డిను సజ్జల రామకృష్ణారెడ్డి. జగన్ని జైలుకు పంపేదాకా వాళ్ళు వెళ్ళేటట్టు లేరు.
మరి మొత్తానికి పదకొండు సీట్లకు పరిమితం చేసి వైసీపీ పార్టీకే To-let board పెట్టారు. పార్టీ కార్యాలయానికి పెట్టడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.